హాయ్ అండి, welcome to my channel Rama sarees. ఈరోజు వచ్చేసి లాంగ్ వీడియో అండి మనందరి కోసము. లెహెంగాలు ఇవి వచ్చేసి హాఫ్ శారీస్ కూడా అండి. లెహెంగాలా స్టిచ్ చేయించుకోవచ్చు, మనకి హాఫ్ శారీస్ లాగా కూడా స్టిచ్ కుట్టించుకోవచ్చు అండి. చాలా చాలా బాగుంది. ఇక్కడ చూసేయండి, బోర్డర్ కూడా చాలా చాలా బాగుందండి. నీట్ ఫినిషింగ్, చెమ్కీ తోటి ఇక్కడ మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది కదా, చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడ చూసేయండి, మీకు బాగా నీట్గా కనిపిస్తుంది వర్క్ అయితే. మంచి షైనింగ్ లో కూడా ఉందండి క్లాత్ అయితే. ఇది వర్క్ ఇలాగా మొత్తం వస్తుందండి. టూ సైడ్ ఉంటుంది మనకి, టూ సైడ్ ఉంటుంది. XXL size వస్తుందండి, XXL size వస్తుంది. నాకు సరిపోతుంది, అంత లెంత్ ఉంది. ఇలాగా మనకి బ్లౌజ్ వస్తుందండి. లోపల లైనింగ్ కూడా మంచి మంచి క్లాత్ వేసారండి. లైనింగ్ కూడా చాలా చాలా బాగుంది. ఇది మనకి బ్లౌజ్ వస్తుందండి వర్క్. ఇది బ్లౌజ్ వర్క్ చాలా బాగుంది. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేయండి మ్యామ్. ఓన్లీ 1500 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. 1500 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది. క్లాత్ అయితే మంచి షైనింగ్లో ఉందండి, చెమ్కీ తోటి థ్రెడ్ వర్క్ కూడా ఉంది. కింద కూడా మనకి ప్యాచ్ వర్క్ కూడా మంచి వర్క్ తోటి అయితే ఉందండి. చాలా చాలా బాగుంది. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేయండి మ్యామ్. ఇది మనకి ఓణి వస్తుందండి. ఇది మనకి ఈ లెహెంగాకి ఓణి వస్తుంది. ఇది లెహెంగాలా స్టిచ్ చేయించుకోవచ్చు, హాఫ్ శారీ లాగా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. లంగా ఓణి ఓన్లీ 1500 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంటుందండి. ఇక్కడ కింద కట్ వర్క్ చూడండి మ్యామ్. ఈ ఓణీకి వచ్చేసి ఇంత నీట్ ఫినిషింగ్ కట్ వర్క్ అయితే ఉంది. ఇక్కడ ఇదంతా కూడా చెమ్కీ తోటి ఉందండి కట్ వర్క్. ఇక్కడ ఈ మనకి థ్రెడ్ వర్క్ కూడా ఉంది ఇక్కడ. చాలా అంటే చాలా బాగుందండి. మంచి షైనింగ్ కూడా ఉంది హాఫ్ శారీ అయితే. ఓన్లీ 1500 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంటుంది. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేయండి. వాట్సాప్ నెంబర్ నేను కామెంట్స్లో అయితే ఇస్తానండి. ఇప్పుడు ఇది వచ్చేసి మరొక కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి మరొక కలర్ కాంబినేషన్. చాలా చాలా బాగుందండి. మంచి కాంట్రాస్ట్ లో అయితే ఉంది కలర్ కాంబినేషన్ అయితే. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేయండి. ఓన్లీ 1500 ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుందండి. ఎగ్జాక్ట్ గా ఇది ఏ కలర్ అయితే ఉంటుందో మనకి బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుంది. ఓన్లీ 1500 ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. చాలా చాలా బాగుందండి. పండగలు కదా మ్యామ్, పెద్ద పండగలు, మనకి సంక్రాంతి వస్తుంది. చాలా చాలా బాగుంది క్లాత్ అయితే. నేను దగ్గరగా పెట్టి చూపిస్తున్నానండి. చాలా బాగుంది క్లాత్ అయితే. వర్క్ కూడా అండి నీట్ ఫినిషింగ్, మంచి షైనింగ్ లో కూడా ఉంది. ఇది మంచిగా లైనింగ్ కూడా అండి, చాలా బాగుంది. లైనింగ్ కూడా చాలా కాస్ట్ ఉంది, చాలా చాలా బాగుంది. ఓన్లీ 1500 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓన్లీ 1500, 1500 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది.
ఇది వచ్చేసి మరొక కలర్ కాంబినేషన్ అండి. చూస్తున్నారు కదమ్మా, మరొక కలర్ కాంబినేషన్ ఇది ఇలా వస్తుందండి నీట్గా. ఇక్కడ మనకి ఎలిఫెంట్ డిజైన్ ఉంది. ఇక్కడ అంతా సిల్వర్ డిజైన్ అండి. ఇది సిల్వర్ డిజైన్ వర్క్ అండి ఇదంతా కూడా. ఇక్కడ మనకి స్టోన్ వర్క్ కూడా ఉంది, వీటిల్లో స్టోన్స్ కూడా ఉన్నాయి. ఇవంతా స్టోన్స్. ఇది మనకి ఇలా వస్తుంది లెహెంగా అంతా ఇలా ఉంటుంది. లెహెంగాలా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు అండి, లంగా ఓణి సెట్స్ అయినా మనకి లెహెంగా అయినా. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్కి బ్యాక్ వర్క్ వస్తుంది ఇలాగా. ఇదంతా బ్లాక్ వర్క్. బ్లౌజ్ కూడా పెద్దదిగా ఉంది. చాలా చాలా బాగుందండి, సూపర్గా ఉందండి బ్లౌజ్ కూడాను. ఒకసారి చూసేయండి, షైనింగ్ అయితే మీకే తెలుస్తుంది. వర్క్ కూడా చాలా బాగా ఇచ్చారు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేయండి మ్యామ్. ఇది మనకి ఓణి అండి. ఈ హాఫ్ శారీకి ఈ లెహెంగాకి వచ్చేసి ఈ ఓణి వస్తుందండి. లెహెంగాలా స్టిచ్ చేయించుకోవచ్చు, లేకపోతే మనకి లంగా ఓణి లాగా అయినా కుట్టించుకోవచ్చు. ఇది మనకి ఓణి వస్తుంది ఇలాగా. ఓన్లీ 1500 ఫ్రీ షిప్పింగ్ అండి. 1500 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇవి మనకి బయట 2000, 2500 అమ్ముతున్నారండి. మీరు చూసే తీసుకోవచ్చు. చాలా చాలా బాగుంది. ఇదంతా కూడా వర్క్ అండి, మొత్తము కూడా. ఇదంతా థ్రెడ్ వర్కే, ఏది ప్రింట్ కాదు, మొత్తము థ్రెడ్ వర్క్ ఉంటుంది. ఇది కూడా సిల్వర్ థ్రెడ్ వర్క్, మొత్తం జరీతోటి వర్క్ ఉంటుంది. చాలా చాలా బాగుందండి. ఓన్లీ 1500 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి మరొక కలర్ కాంబినేషన్ అండి. మరొక కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా. ఇది మనకి చున్నీ వస్తుంది. మనకి ఓణికి వచ్చేసి ఇక్కడ టజిల్స్ కూడా ఇచ్చారండి. ఓణికి టజిల్స్ కూడా ఉన్నాయి మనకి పళ్ళుకి. చాలా అంటే చాలా బాగుందండి ఈ కలర్ కాంబినేషన్ కూడాను. లైట్ కనకాంబరం కలర్ అండి ఇది, చాలా బాగుంది. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేయండి మ్యామ్. ఈ లెహెంగాకి బ్లౌజ్ వచ్చేసి కూడా ఇదే కలర్ వస్తుంది. బ్యాక్ సైడ్ మనకి వర్క్ వస్తుంది. లెహెంగాలా స్టిచ్ చేయించుకోవచ్చు, ఓణీలా స్టిచ్ చేయించుకోవచ్చు. 1500 ఫ్రీ షిప్పింగ్, 1500 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. లెహెంగాస్ అన్నీ చాలా చాలా బాగున్నాయండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. పండగలకైతే సూపర్ కలెక్షన్ అండి. మనం బయటికి వెళ్ళి వెతుక్కొని అన్నీ తెచ్చుకునే కంటే ఇక్కడ కూర్చొని మంచిగా బుక్ చేసుకోవచ్చు, మీ ఇంటికే వచ్చేస్తుంది. ఇది ఇలా వస్తుందండి వర్క్ అయితే. పండగ కంటే ముందే పెట్టేసుకుంటే ఆర్డర్ పండగ కల్లా ఇంటికి వచ్చేస్తుందండి. మనం అలా చేయించాల్సిన స్టిచ్చింగ్ అల్లా ఏముంటుందండి, బ్లౌజ్ ఒకటి కుట్టించుకోవటము, ఇక్కడ వచ్చేసి ఇక్కడ కుట్టేపించుకుంటే సరిపోతుంది, లెహంగా అయిపోతుంది కదా. చాలా చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేయండి. మంచి లైనింగ్ కూడా వేశారండి. లైనింగ్ కూడా చాలా చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా బాగుంది. చాలా కాస్ట్ వేసేసారండి, చాలా బాగుంది.
ఇది మనకి ఓణి వస్తుందండి ఇలాగా. కింద మనకి ఏదైతే వర్క్ ఇక్కడ ఈ కలర్ ఉందో ఇదే మనకి ఓణి కూడా వస్తుంది. 1500 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుందండి. చాలా చాలా బాగుంటుంది ఇదైతే. 1500 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. వర్క్ అండి ముందు మెయిన్ వర్క్ చాలా ఫినిషింగ్, నీట్ ఫినిషింగ్ అసలుకి. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి. ఇక్కడ చెమ్కీ ఉంది, ఇలా లైన్ చెమ్కీ లైన్ ఇచ్చారు. చాలా బాగా మెరుస్తుంది కూడా, చూస్తున్నారు కదా మీరు. చాలా చాలా బాగుందండి. ఇది వచ్చేసి మరొక colour combination ma'am. Colour combination కూడా లైట్ కలర్ అండి, ఎవరికైనా చాలా చాలా బాగుంటుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చూసారా, దీని ఓణి వేసుకున్నారంటే అసలుకి ఇక ఎంత బాగుంటుందంటే చెప్పడానికి వీల్లేదండి, సూపర్గా ఉంటుంది. ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజ్కి వర్క్ వస్తుంది బ్యాక్ నెక్. చాలా బాగుంది కదా. మంచిగా అసలుకి ఇలా స్టిచ్ చేయించుకొని కట్టుకొని చూస్తే అదిరిపోతుందండి. బయటకు వెళ్ళి ఎంత తిరిగి కొనుక్కొచ్చుకున్నా కూడా మనకి ఇంత మంచిగా అయితే దొరకదు. చాలా చాలా బాగుంది కదా. ఇటు ఇచ్చే ఓణి, ఇది మనకి ఓణి వస్తుందండి. దీని మీదకి మంచి కాంట్రాస్ట్గా ఉంటుంది. చాలా చాలా బాగుందండి. ఇట్లా ఇక్కడ చూసేయండి, చాలా చాలా బాగుంది. నచ్చినట్టయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేయండి. ఓన్లీ 1500 ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. 1500 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. పండగల కల్లా మనకు వచ్చేయాలండి. ఇవి బ్లౌజ్ ఒక్కటే కుట్టించుకునే పని, దీనికి ఏముందండి, ఒక స్టిచ్చింగ్ వేయించుకుంటే అయిపోతుంది. లెహెంగాకి సూపర్గా ఉంటుందండి, లంగా ఓణికి చాలా చాలా బాగుంటుంది. మనకి రెండు రకాలుగా బాగుంటుంది. నచ్చితే మాత్రం వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ప్లీజ్ అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇన్స్టా అయితే thank you.